భారతదేశంలో వీసా గడువు ముగిసినప్పటికీ విదేశీయులను మనం భారతదేశం నుంచి పంపించలేకపోతున్నామా? విదేశీయులు ఇక్కడ ఉండి పలు నేరాలు చేస్తున్నప్పటికీ వారిని వారి దేశానికి మనం ఎందుకు పంపించలేకపోతున్నాం అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన దేశంలో పహల్గాం ఉగ్రదాడి జరిగింది. ఆ తర్వాత భారత్లో ఉన్నటువంటి పాకిస్తానీలను ముఖ్యంగా వెంటనే దేశం విడిచిపెట్టాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. అయితే హైదరాబాద్లో ఉన్నటువంటి పాకిస్తానీలను పోలీసులు యుద్ధ ప్రాతిపదికన గుర్తించినప్పటికీ వారిని వెనక్కి పంపించలేకపోయారు. అందుకు గల కారణం వారు ఇక్కడి వారితో కాంట్రాక్టు పెళ్లిళ్ళు చేసుకోవడం, అలాగే వారిపై గృహహింస కేసులు ఉండటం. సాధారణంగా క్రిమినల్ కేసుల్లో కోర్టులు పాస్పోర్టులను సీజ్ చేస్తుంటాయి. అలాంటి సందర్భాల్లో విదేశీయులను వెనక్కి పంపడంలో న్యాయపరమైనటువంటి చిక్కులు ఎదురవుతున్నాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత కాంట్రాక్టు పెళ్లిళ్ల పేరుతో భారత్లో మకాం పెట్టినటువంటి విదేశీయులు, ముఖ్యంగా వారి యొక్క నేరాలు, ఉదంతాలు ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఒకప్పుడు అరబ్బు షేకులు కాంట్రాక్టు పెళ్లిళ్ల కోసం హైదరాబాద్ వచ్చేవారు. ఇక్కడి అమ్మాయిలను భారీ కన్యాశుల్కం ఇచ్చి మరీ పెళ్లి చేసుకునేవారు. 1-2 నెలలు ఇక్కడే గడిపేసి వెళ్ళిపోయేవారు. నిజానికి ఇలాంటి పెళ్లిళ్ళు భారత్లో చట్టబద్ధం కానే కాదు. ఇప్పుడు సైబర్ నేరాలకు పాల్పడేటటువంటి నైజీరియా ముఠాలు, డ్రగ్స్ గ్యాంగ్లు, ఇతర విదేశీ మోసగాళ్ళు భారత్లో తిష్టవేసేందుకు గాను కాంట్రాక్టు పెళ్లిళ్లను వరంగా మార్చుకుంటున్నారు. విదేశీ నేరగాళ్లు వ్యూహం ప్రకారం ఇక్కడి మహిళలను కాంట్రాక్టు పెళ్లిళ్లు చేసుకుంటున్నారు. ఆ తర్వాత తమ పథకంలో భాగంగా భార్యతో స్థానిక ఠాణాల్లో గృహహింస కేసు పెట్టిస్తున్నారు. అంతే, కౌన్సిలింగ్కు భర్త వస్తాడు, భార్య మాత్రం వెళ్ళదు. అలా కేసును నెలలు, సంవత్సరాలకు తరబడి పొడిగించేస్తున్నారు. ఒకవేళ తాము ఏదైనా సైబర్, డ్రగ్స్, ఇతర కేసుల్లో అరెస్ట్ అయినట్లయితే పోలీసులు తమను డీపోర్ట్ చేయకుండా గృహహింస కేసులు తమను కాపాడుతాయని నేరగాళ్ల యొక్క విశ్వాసం. ఒకవేళ ఆయా కేసుల్లో పోలీసులు అరెస్టు చేసినప్పటికీ రోజుల్లోనే బెయిల్పై మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ మళ్ళీ నేరాలకు పాల్పడుతున్నారు. ఆపరేషన్ సింధూర్కు ముందు భారత్లో ఉంటున్నటువంటి పాకిస్తానీయులను వెనక్కి పంపాలని పోలీసులు చేసినటువంటి ప్రయత్నాలను కాంట్రాక్టు పెళ్లిళ్ళు అడ్డుకోవడంతో పోలీసులు ఏమి చేయాలో పాల్పోవడం లేదని ఆవేదన చెందుతున్నారు.